ఆ స్టార్ హీరోను పిచ్చిగా ప్రేమించింది. భర్త చేతిలో మోసపోయి కోట్ల ఆస్తిని దానం చేసిన హీరోయిన్. తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. అప్పట్లో ఆమె అందానికి జనాలు ఫిదా అయ్యారు. తక్కువ సమయంలోనే సౌత్ ఇండస్ట్రీని ఏలిన ఈ హీరోయిన్ వ్యక్తిగత జీవితం మాత్రం కన్నీళ్లతో సాగింది. ఓ స్టార్ హీరోను ఎంతో ప్రేమించింది. కానీ వారి బంధం పెళ్లి వరకు రాలేదు. ఆ తర్వాత భర్త చేతిలో దారుణంగా మోసపోయింది. దీంతో కోట్ల ఆస్తిని దానం చేసింది. దక్షిణాదిని ఏలిన సూపర్ స్టార్ హీరోయిన్లలో ఆమె ఒకరు. ఒకప్పుడు ఆమె అందానికి, నటనకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. కోట్లాది మంది అభిమానులను సంపాదించుకుంది. చిన్న వయసులోనే స్టార్ స్టేటస్ సొంతం చేసుకుంది. కానీ వ్యక్తిగత జీవితం మాత్రం ఒడిదుడుకులతో సాగింది. చివరకు మరణించే ముందు తన కోట్ల ఆస్తిని పేద విద్యార్థులకు దానం చేసింది. ఆమె మరెవరో కాదు, దివంగత నటి శ్రీవిద్య. ఆమె తండ్రి హాస్య నటుడు కృష్ణమూర్తి, తల్లి కర్ణాటక గాయని ఎంఎల్ వసంతకుమారి. శ్రీవిద్య జన్మించిన ఒక సంవత్సరం తర్వాత ఆమె తండ్రి కృష్ణమూర్తి ఒక ప్రమాదం కారణంగా అనారోగ్యానికి గురయ్యారు. దీంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. ఆ సమయంలో శ్రీవిద్య ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కుటుంబ బాధ్యతలు తీసుకున్న శ్రీవిద్య కేవలం 14 సంవత్సరాల వయస్సులో నటిగా తెరకేటం చేసింది. శ్రీవిద్య తన నటనా జీవితాన్ని తిలకం శివాజీ గణేశన్ చిత్రం తిరువారు చెల్వంతో ప్రారంభించింది. ఆ తర్వాత ఆమె పెట్టరాసి పెట్టమ్మ చిత్రంలో కనిపించింది. అప్పట్లో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. దీంతో ఆమెకు సినిమాల్లో వరుస అవకాశాలు వచ్చాయి. తమిళ సినిమా రంగంలో అత్యుత్తమ దర్శకుడు కె బాలచందర్ దర్శకత్వం వహించిన అపూర్వ రాగంగల్ చిత్రంలో కూడా శ్రీవిద్య రజనీకాంత్, కమల్ హాసన్లతో కూడా కలిసి నటించింది. ఈ చిత్రాన్ని తెలుగులోకి రీమేక్ చేశారు. శ్రీవిద్య తమిళం, తెలుగు భాషల్లో కథానాయికగా నటించింది. శ్రీవిద్య చాలా సినిమాల్లో కమల్ హాసన్తో జతకట్టింది. మొదట్లో స్నేహితులు, ఆ తర్వాత వారు ప్రేమలో పడ్డారు. కానీ వీరి పెళ్లికి శ్రీవిద్య తల్లి అంగీకరించలేదు. దీంతో 1978లో శ్రీవిద్య మలయాళ దర్శకుడు జార్జ్ థామస్ను వివాహం చేసుకుంది. వివాహం తర్వాత తన కెరీర్ను తన భర్త కోసం త్యాగం చేసింది. వైవాహిక బంధం అంత సాఫీగా సాగలేదు. ఆమె ఆస్తిని భర్త లాక్కోవడం, ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులతో ఆమెను తీవ్రంగా వేధించారు. దీంతో వీరిద్దరూ 1980లో విడాకులు తీసుకున్నారు. డివోర్సు తర్వాత తిరిగి సినిమాలోకి అడుగుపెట్టిన శ్రీవిద్య ఎన్నో చిత్రాల్లో నటించింది. కానీ అదే సమయంలో ఆమె క్యాన్సర్ బారిన పడింది. దీంతో తన కోట్ల ఆస్తిని పేద విద్యార్థులకు విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకుంది. నటుడు గణేష్ సహాయంతో శ్రీవిద్య ఒక ఫౌండేషన్ను స్థాపించి పేదల విద్యార్థులకు తన ఆస్తిని అందించింది. 3 సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడిన విద్య 2006లో 53 సంవత్సరాల వయసులో మరణించింది.